Nampally station కాడి రాజాలింగో.
ఆపా సాంగ్ ఆపా, దీనికి మాత్రం తక్కువ లేదా? ప్రతిదానికి ఎక్కడికి వెళ్ళిన ఇంట్రో సాంగ్లు ఎక్కువైపోతున్నాయి. లంచ్ టైం అయిపోయింది కదా, తినద్దేటి తినద్దేటి.
తర్వాత వండుకొని తిందు, ఇంటర్వ్యూ అయిపోయాక ముందు పక్కనట్టు.
ఏంట్రా మీరు అసలు?
Hello, hi.
Hello, వెళ్ళి రెండు సమోసా ఒక మజ్జిగ.
బాబు, ఆయన డైరెక్టర్ అయ్యా, సమోసాలు టీ తెచ్చాయని కాదు.
సారీ సారీ, నమ్మలేకపోయిన ఇంత ఉన్నాడు పాప, ఇక్కడ ఏదైనా చేసుకున్నాను అనుకున్నాను. సారీ సార్, మీరు ఏమైనా తింటారా? మజ్జిగలు ఏం తెమ్మంచమంటారా?
పర్లేదు పర్లేదండి. మీ పేరు?
నా పేరు అత్తెప్పుడే
ఏదో తేడాగా ఉందేంటి?
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆకిడి. ఫస్ట్ సినిమా అనేది
యా, ఫస్ట్ సినిమా. ఇంతకంటే ముందు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాను,
నేను అడిగితే చెప్పు, అడగకముందు ఇంతకుముందు ఇచ్చేసాను, ఇంతకుముందు తిప్పిన లంచ్ చేశాను, ఇంతకుముందు చూ వేసుకొని వచ్చి ఇవి కాదు, నేను అడిగితే చెప్పు.
అరే ఏంట్రా ఇది?
ఏ ఊరి మీది?
మహబూబ్ నగర్.
ఏం చేసేవాడు అంటే అక్కడ?
చదువుకున్నాను. చదువుకున్న తర్వాత హైదరాబాద్కి వచ్చేసి సినిమా ఇండస్ట్రీ.
మరి చదువుకున్న జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకే డైరెక్షన్లన్నీ సినిమాలేనే?
సినిమా అంటే ఇంట్రెస్ట్ నాకు, డైరెక్షన్.
ఇప్పుడు ఇంట్రెస్ట్లు కట్టుకుంటున్నావా?
సినిమా గురించి మాట్లాడదాం. రాజు యాదవ్ May 17 release, దాని గురించి నిన్ను పిలిపించారు. ఓకే,
రాజు యాదవ్ May 17 చెప్పడం మీరే చెప్పు, నన్ను ఎందుకు పిలిపించారు? ఏంటి ఏంటి ఏం మాట్లాడినా?
హీరోయిన్ పంపించండి ఫస్ట్. హీస్ తిప్పడు ఇంటర్వ్యూ కర్రే అభి హమారకు.
హలో హలో హలో, నేను మాట్లాడుతాను, వద్దు అంత సోపు వద్దు.
హీస్ ఫ్రమ్,
మీరు లొకేషన్లో కలిపిన సోపు చాలు, పులిహారలు చాలు, మేము మాట్లాడినా.
Hi, my name is Ankita.
What's your name? ఈ ఇంటర్ నీకే అంకితం. You from where?
Bombay.
ఈ అమ్మాయి heroine, Miss Queen of India అమ్మాయి. ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి 2016లో అమ్మాయి,
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడో ఎప్పుడో.
అదే అంటే just 4-5 years back Miss Queen of India.
ఇంకా ఏమైనా ఉన్నాయా?
Yeah, Miss Tourism World.
మరి అవన్నీ చేసుకోకుండా మరి హీరోయిన్ ఎందుకు అయింది అమ్మాయి?
ఆ అమ్మాయికి కూడా నాకు డైరెక్టర్ అవ్వాలని ఎలా ఇంట్రెస్ట్ ఉందో అమ్మాయి,
ఈ అమ్మాయికి డైరెక్టర్ అవ్వాలనుందా? డైరెక్టర్ అవ్వాలనుందా?
क्या बोल रहे हैं?
ओ मैं ट्रांसलेट करता हूँ, जो भी पूछा उनको ज़्यादा मत डिटेल्स नहीं देने का, ठीक है।
हाँ, ओके ओके।
ఎక్కడ చేయించావు?
తను ఒరిజినల్గానే అలా ఉంటుంది, ఎక్కడ చేయించలేదండి, ఒరిజినల్గా Beauty.
You బ్యూటీనా? Where where
వాళ్ళ mummy daddy,
My mummy and my daddy.
mummy daddy beauty parlour ఉంది వాళ్ళిద్దరికి.
బ్యూటీ పార్లర్ కాదు స్వామి, ఒరిజినల్. ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది కాబట్టి హీరోయిన్.
సరే సరే, okay. Mumbai where area?
मैं नहीं बताऊंगी।
Oh nice area, airport బాజు మే రహతా నా.
You స్టడీడా there?
Yes.
Okay, what studied?
मैं क्यों बताऊं?
మైకే బతావు. Nice course, nice course.
Where did you study?
పొద్దున్నే తిన్నాను పెరిగాను.
नहीं किया।
समझा नहीं है, वो खाया बोल के बता रहा है. సినిమా గురించి మాట్లాడదాం.
ఓకే, రాజు యాదవ్ ఈ సినిమాలో హీరోయిన్ నువ్వు. స్టోరీ ఎలా హౌ చెప్పాడు?
స్టోరీ యాక్చువల్లీ ఫోన్ पे बताया इन्होंने।
ఫోన్పే నాకు గూగుల్ పేలో చెప్పొద్దు బాగుంటుంది.
फोन पे मतलब कॉल पे।
కాలుపే చేతి పే కాలుపే బాగుంటుంది.
हाँ।
చెప్పరా.
ఐఫోన్ చూసా,
आईफोन।
ఈ రాజు యాదవ్ ప్రమోషన్కి వచ్చాను. ఏ డైరెక్టర్ వచ్చాడు, ఎంత అన్నాడు? హీరోయిన్ కత్తిలా ఉందిరా బాబే. ఓకే, ये इसमें నెంబర్
నాది ఇస్తాను,
Excuse me.
9 కూర్చో కూర్చో కూర్చోండి బా.
నాది ఉంది, నేను ఇస్తాను.
ఏంటి ఇంతకీ ఈ సినిమాలో మీరిద్దరేనా?
నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటే మా హీరోని పిలుస్తాను.
చూస్తాను, చూసిన తర్వాత ఏమైనా తేడా రావాలి.
బాబు హీరోని పిలవండి బాబు.
నువ్వు ఆ పక్కన కూర్చో.
చారి గారు
అయిపోయింది, మొత్తం సర్వనాశనం అయిపోయింది.
హీరో కొద్దిగా రెస్పెక్ట్ రా, నువ్వు రా ఫస్ట్ రా.
సరే, ఆ డైరెక్టర్ అంటే ఓకే, కొంచెం అడ్జస్ట్ అయ్యండి రా. అమ్మాయి హీరోయిన్ అంటే కొంచెం బాగుంది. మరి ఇప్పుడు హీరో అని తీసుకొచ్చారు అక్కడ.
ఏమండి, నేను నన్ను హీరో హీరో అనకండి. ఈ సినిమాలో నేను ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశానండి.
నిన్ను ఎవడన్నాడు హీరో? నేను హీరోని కాదు, హీరోని కాదు అంటాను. నిన్ను ఎవడన్నాడు ఇప్పుడు హీరో అని?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
డైరెక్టర్ గారు, ఈ సినిమాకి రాజు యాదవ్ అనే టైటిల్ ఎందుకు పెట్టారు?
అర్జున్ రెడ్డి, నరసింహనాయుడు, సమరసింహారెడ్డి క్యారెక్టర్ నేమ్స్ సినిమాలో టైటిల్కి ఎలా యూజ్ చేశారో సేమ్ ఈ రాజు యాదవ్ అనేది కూడా క్యారెక్టర్ నేమ్ని నేను సినిమాకి వాడానండి.
ఎగ్జాక్ట్లీ.
మరి సూర్యకుమార్ యాదవ్, కుల్దీప్ యాదవ్ ఇలా పెడితే బాగుంటుంది కదా కొంచెం.
అవి నార్త్ నేమ్స్, ఇది మన లోకల్ తెలంగాణ నేటివిటీ, తెలుగు వాళ్ళకి బాగా దగ్గరగా వినిపించే పేరు రాజు యాదవ్.
మరి లోకల్ అన్నా మరి ముంబై నుంచి తీసుకొచ్చేవి. ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామంది హీరోలు ఉన్నారు, అప్కమింగ్ హీరోస్ వస్తున్నారు కదా, కుర్రాళ్ళు బాగా మంచిగా సిక్స్ ప్యాక్లు చేసుకొని చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. వాళ్ళందరినీ కాకుండా ఈయన్ని ఎందుకు హీరో పెట్టుకున్నారు మీరు? సారీ సారీ ఏమనుకోద్ది, ఫీల్ అవ్వద్దు ఈడన్నానే.
ఇతను తప్ప ఇంకెవ్వరూ చేయలేరు అనేది మీరే మీ నోటుకుంటేనే మీరు చెప్పేస్తారు.
అవునా? అంటే ఈ సినిమాలో భారీ యాక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
లేవు.
ఐటమ్ సాంగ్లు ఏమైనా ఉన్నాయా?
ఆహా, అలా అసలు లేవు.
గ్రాఫిక్స్ ఏమైనా ఉన్నాయా? మరి అలాంటప్పుడు ఈడి తప్ప ఇంకెవడ చేయడానికి ఏముంది మరి దీంట్లో?
ఈ సినిమాలో క్యారెక్టరేషన్ ఏంటంటే ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. సినిమా మొత్తం క్యారెక్టరేషన్ మొత్తం నవ్వుతూనే ఉంటుంది. ఎమోషన్స్, చాలా ఎమోషన్స్ ఉన్నాయండి. అంటే నవరసాలు, లైక్ ఆవేశం ఉంటుంది, కోపం ఉంటుంది, బాధ ఉంటుంది, ఆనందం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ఈ ఎమోషన్స్ అన్నీ నవ్వుతూ చేయడం అనేది ఎవరు చేయలేరండి. ఆ తర్వాత మేము షూట్కి వెళ్ళామండి. అండ్
ఎంత ఇచ్చావేంటి, ఎంత ఇచ్చావేంటి?
చేసినందుకు ఆయన నాకు ఇచ్చారు.
ఇలా చెప్పు ఇలా చెప్పు అని చెప్పావు, మొత్తం ట్రైనింగ్ ఇచ్చావు ఆయనకి.
ఎంత ఇచ్చావు ఎంత ఇచ్చావు అంటే ఏంటంటే ఆయన నాకు ఇచ్చారు. ఆయన ఈ సినిమాలో కథ హీరో.
మరి కథే హీరో కథే హీరో అన్నప్పుడు మరి నువ్వెందుకే కథ పెట్టుకుని చేసుకోవచ్చు కదా డైరెక్టర్, ఈడెందుకే మధ్యలో?
ఇతను మాత్రమే చేయగలిగే క్యారెక్టర్ అండి అది సినిమా.
సరే సర్లే.
ఏ నంబర్ లేదు, ఇవ్వను.
పర్లేదు, ఏం కదా నెంబరు
బాబు అలా నెంబర్ ఎవరు పడితే అడగకూడదు అలాగా, ఎవరు అలాగా.
నువ్వు తీసుకుని ఉంటావు కదా నెంబరు.
ఏంట్రా నీకేమైనా పిచ్చా?